ఇందిరమ్మ రాజ్యం అమల్లోకి వచ్చింది. గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్న బీఆర్ఎస్ అటు రాష్ట్రంలో కానీ మన సూర్యాపేటలో కానీ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా భూ కబ్జాలకు పాల్పడి విచ్చలవిడిగా ప్రజల్ని దోసుకొని, ప్రజల ఆస్తుల్ని దోసుకొని ఈ రాష్ట్ర సంపదను కూడా దోసుకోవడం జరిగింది. దానికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా ఒకటే ఈ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించినాం. ఏ విధంగా మనం ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించినామో రేపు దేశవ్యాప్తంగా కూడా మతాలను ముందు పెట్టి, కులాలను ముందు పెట్టి, మతాల మధ్య చిచ్చు పెట్టి ఈ దేశాన్ని విభజించాలని, భారతదేశ రాజ్యాంగాన్ని రద్దు చేయాలని, రాబోయే రోజులలో అధికారంలోకి వచ్చి రిజర్వేషన్లను కూడా రద్దు చేయాలని ఒక కుట్రతోటి ఈరోజు బీజేపీ పార్టీ ముందుకు వస్తుంది. దానిని కూడా ఓడించే క్రమంలో రేపు మన అభ్యర్థిని సూర్యాపేట నుంచి యాభై వేలకు తక్కువ కాకుండా మెజార్టీ తీసుకురావాలని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మీరందరూ ఆలోచించండి. ఈరోజు బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు, జగదీష్ రెడ్డి గారు చెప్తున్నాడు, అయ్యా మేము సూటిగా అడుగుతున్నాం, నువ్వు పదేళ్ళు మంత్రిగా ఆనాడు రబ్బర్ చెప్పులు వేసుకొని వచ్చిన నువ్వు, సూర్యాపేటకు వచ్చిన నువ్వు ఈరోజు వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి సంపాదించుకున్నావు? మమ్మల్ని దోపిడీ చేసే కదా, లేకపోతే నీకు ఎక్కడి నుంచి ఆస్తులు వచ్చినాయి? నువ్వు కానీ నీ అనుచరగణం కానీ ఈ మండల నాయకులు కానీ ల్యాండ్ మాఫియా, ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా ఎక్కడికక్కడ ప్రజల్ని దోసుకున్నారు. మిమ్మల్ని ప్రజలు కర్రు కాల్చి ముడ్డికి వాత పెడితే కూడా సిగ్గు లేకుండా ఈరోజు ఓట్లేయమని చెప్పి అడుగుతున్నారు. మేము ఈరోజు అడుగుతున్నాం, ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, దామోదర్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు తెచ్చినాం. ఆనాడు తవ్విన కాలువలు, ఆనాడు తెచ్చిన నీళ్లను ఈరోజు జగదీష్ రెడ్డి గోదావరి జలాలు నేను తెచ్చినా అని చెప్పి ఈరోజు చెప్పడం ఎంతనో హాస్యాస్పదంగా ఉందో మీరు ఆలోచించండి.
ఎవరికో పుట్టిన బిడ్డకు వీడు పేరు పెట్టుకున్నట్టుంది ఇవాళ. ఆనాడు జరిగిన అభివృద్ధి ఈరోజు ఈ మండలంలో సబ్ స్టేషన్లు కానీ, రోడ్ల నిర్మాణాలు కానీ, ఆ రోజు స్కూల్స్ నిర్మాణం కానివ్వండి, రెసిడెన్షియల్ స్కూల్స్ కానివ్వండి, ఆ రోజు మనం ఏర్పాటు చేస్తే పది సంవత్సరాలుగా ఒక్క కార్యక్రమం కూడా చేయని ఇవాళ బీఆర్ఎస్ నాయకులు సిగ్గు లేకుండా ఓట్లు అడుగుతున్నారు. నిలదీయండి, పది సంవత్సరాలుగా జరిగిన అభివృద్ధి ఏందో వాళ్ళని అడగండి. పది సంవత్సరాలుగా రాష్ట్రానికి దాదాపుగా ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేసిండ్రు. ఆ రోజు రబ్బర్ చెప్పులు లేని నాయకులు ఈరోజు కోట్లకు పరిగెత్తిండ్రు. మరి ఆ లెక్కన అరవై డెబ్బై సంవత్సరాలు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులను చూడండి, మనం ప్రజలకు సేవ చేసినాం. ఆ రోజు ప్రభుత్వం ఉన్ననాడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్ననాడు పేద ప్రజల సంక్షేమం కోసం పాటుపడ్డాం. ఈరోజు అన్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలను అమలు చేసినాం. ఈరోజు మహిళలకు ఉచితంగా బస్ సౌకర్యం కల్పించినాం. గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకే ఇస్తున్నాం. ఆరోగ్యశ్రీ ద్వారా పేదలకు పది లక్షల రూపాయల వరకు కార్పొరేట్ వైద్యం అందిస్తున్నాం. ఈరోజు ఈ నియోజకవర్గానికి ఈ సంవత్సరానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు కూడా శాంక్షన్ అయినాయని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. పది సంవత్సరాలలో ఏ ఒక్క గ్రామంలో కూడా బీఆర్ఎస్ నాయకులు ఇల్లు కట్టించిందని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం. ఏ గ్రామానికి పోయినా కూడా ఆనాడు కాంగ్రెస్ పార్టీ కట్టించిన ఇందిరమ్మ ఇల్లు కనపడుతున్నాయి, వాటర్ ట్యాంకులు కనపడుతున్నాయి, సీసీ రోడ్లు కనపడుతున్నాయి. మనం కట్టించిన అభివృద్ధి తప్ప ఈరోజు ఎక్కడ కూడా లేదు. ఈరోజు మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, ఈ మూడు నెలల మా పరిపాలన చూసి ఓట్లేయమని చెప్పి చెప్తున్నారు. మా పరిపాలనకి ఇది రెఫరెండం అంటున్నాడు. మరి మన పార్టీ రెఫరెండంగా భావిస్తున్న ఈ ఎన్నికలను ప్రతి ఒక్కరు కూడా ప్రిస్టేజ్గా తీసుకోవాలి, పటిష్టాత్మకంగా తీసుకోవాలి. రేపు మన నాయకులు చెప్తున్నారు పద్నాలుగు సీట్లు తగ్గకుండా మనం గెలిపించుకోవాలి. అందులో భాగంగా మన నియోజకవర్గం మన పార్లమెంట్ అభ్యర్థి అయిన రఘువీరారెడ్డి గారిని నల్గొండ పార్లమెంట్ నుంచి ఈ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతోటి గెలిపించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మీరందరూ కూడా గమనిస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో వీక్ అయిపోయింది. ఈరోజు చాలా మంది నాయకులు కనపడుతున్నారు. గతంలో బీఆర్ఎస్ లో ఉన్న నాయకులు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ బలాన్ని మనం మరి ఆసరాగా తీసుకొని పెద్ద ఎత్తున ఈ మండలంలో మెజార్టీ వచ్చే విధంగా మనం ఆలోచించాలి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ వీక్ అయింది, నియోజకవర్గంలో కూడా వీక్ అయింది. ఇక మన ఎన్నికలు కూడా పన్నెండు రోజులే ఉన్నాయి. ప్రతి కార్యకర్త కూడా సైనికులాగా పనిచేయాలి. ప్రతి కార్యకర్త కూడా ఈ పదకొండు పన్నెండు రోజులు ప్రతి ఓటర్ను కలిసి మన పార్టీ చేపట్టిన కార్యక్రమాలు, గతంలో జానారెడ్డి గారు ఈ ప్రాంతానికి, ఈ జిల్లాకు చేసిన అభివృద్ధి వివరాలు, గతంలో మనం చేసిన అభివృద్ధిని కూడా ముందు పెట్టి ఓట్లు అడిగి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థికి మెజార్టీ వచ్చే విధంగా ముందుకెళ్లాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇంకొక వైపు బీజేపీ వాళ్ళు ఉన్నారు.